మెట్ల మీద నుంచి అయితే రాజు అయితే దిగుతూ వస్తూ ఉన్నాడు అనమాట. దిగుతూ వస్తుండగా ఇంటి వైపు ఇంట్లో నుంచి ఇంటికి అయితే కావ్య అయితే డోర్ తీసి వస్తుందన్నమాట. తనని చూస్తూ ఉండగానే తనకైతే కోపం వచ్చి రాజు వాడు ఏ ముఖం పెట్టుకొని ఇంటికి క్యారేజ్ తీసుకొని వచ్చావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. తనకైతే చాలా కోపం వస్తుంది, నన్నే అంటాడా అని చెప్పేసి అయితే. రాజు అయితే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ తాతయ్యనైతే అడుగుతూ ఉంటారు, ఇంటి నుంచి వెళ్ళిపోయినా వెళ్ళిపోతున్నా అనుకున్న అమ్మాయి మళ్ళీ ఎందుకు వచ్చింది అని చెప్పేసి అయితే తాతయ్య అని అడుగుతూ అడుగుతూ ఉన్నాడు అనమాట రాజు. ఆ ఇంటి కావ్య ఎప్పుడు మా ఇంటి మనవరాలే, తను నీకు భార్య కాక నీకు ఇష్టం లేదని నువ్వు వదులుకున్నావు, తనకి ఇష్టమే, తను ఎప్పుడు నేను ఇంటికి రాను అని చెప్పలేదు, తను ఎప్పుడు కూడా మా మనవరాలే, మా ఇంటి మా ఇంటి కోడలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న రాజు అయితే ఆ మాటలకి చాలా కోపంగా ఉంటాడనమాట. వీళ్ళిద్దరు అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఇందిరాదేవి అయితే నవ్వుతుందనమాట ఇలా అన్నారని. దీనికైతే కోపంగా ఉంది. If you like this video please like, share, subscribe.